హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సామాజిక ఆర్థిక సర్వేలో భాగంగా ఆంధ్రప్రదేశ్ state GSDP, gross state domestic product గురించి చూద్దాం. చూడండి, స్థిర ధరల వద్ద 2011-12, 2011-12 స్థిర ధరల వద్ద మనం చూసినట్లయితే 2023-24 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ స్టేట్ జిఎస్డిపి చూసినట్లయితే 8,20,894 కోట్లు. చూడండి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ జిఎస్డిపి ఎంత అంటే 2023-24 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారంగా 8,20,894 కోట్లు. మరి 2022-23లో ఏ విధంగా ఉంది అంటే 7,64,685 కోట్లు. చూడండి, చాలా ఇంపార్టెంట్. 2023-24 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ 8,20,894 కోట్లు ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి. 2022-23లో 7,64,684 కోట్లు, 685 కోట్లు. ప్రస్తుత ధరల వద్ద చూసినట్లయితే పెరుగుతుంది. 2023-24 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్లో చూసినట్లయితే 14,39,674 కోట్లు అని అంచనా. మరి 22-23లో చూసినట్లయితే 13,03,524 కోట్లు. ప్రస్తుత ధరల వద్ద స్టేట్ జిఎస్డిపి 23-24 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ చూసినట్లయితే 14,39,674 కోట్లు అని అంచనా. ఎందుకంటే అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ అనేది ఫైనల్ కాదు, రివైజ్డ్ ఎస్టిమేట్స్ అనేది ఫైనల్. సో 22-23 చూసినట్లయితే ఆల్రెడీ కంప్లీట్ అయింది కాబట్టి 13,03,524 కోట్లు. చూడండి, జిఎస్డిపి అనగా ఇతర రాష్ట్రాల వారు కానీ ఇతర దేశాల వారు కానీ ఎవరైనా చేయొచ్చు, కానీ మన రాష్ట్రంలో జరిగే ఉత్పత్తిగా మనం చెప్పవచ్చు. అదే ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపి. మరి ఆంధ్రప్రదేశ్ వృద్ధి రేటు చూసినట్లయితే వృద్ధి రేటు 7.35%. 2023-24లో వృద్ధి రేటు చూసినట్లయితే 7.35%. మరి ప్రస్తుత ధరల్లో వృద్ధి రేటు చూసినట్లయితే స్థిర ధరల్లో వృద్ధి రేటు 7.35%, ప్రస్తుత ధరల్లో వృద్ధి రేటు 10.44%. మరి 23-24 జీవీఏ స్థూల విలువ ఆధారిత వృద్ధి రేటు చూసినట్లయితే వ్యవసాయము మరియు దాని అనుబంధ రంగాల్లో చూసినట్లయితే 1.69%.
పరిశ్రమల రంగంలో వృద్ధి రేటు చూసినట్లయితే 8.02%. సేవల రంగంలో వృద్ధి రేటు చూసినట్లయితే 5.21%. చూడండి, వృద్ధి రేటు ఎందులో ఎక్కువగా ఉంది అంటే పరిశ్రమల రంగంలో వృద్ధి రేటు ఎక్కువగా ఉంది, 8.02%. సేవల రంగంలో వృద్ధి రేటు 5.21%. వ్యవసాయ అనుబంధ రంగాల్లో వృద్ధి రేటు 1.6569%. మరి ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయము ప్రస్తుత ధరల వద్ద మనం చూసినట్లయితే 2023-24 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారం తలసరి ఆదాయం చూసినట్లయితే 2,42,479. చూడండి, 2023-24 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయము 2,42,479. మరి జాతీయ తలసరి ఆదాయం చూసినట్లయితే 1,84,205. మరి 2022-23 ఫైనల్ రివైజ్డ్ ఎస్టిమేట్స్ ప్రకారంగా చూసినట్లయితే తలసరి ఆదాయము ఆంధ్రప్రదేశ్లో 2,19,881 రూపాయి. చూడండి, తలసరి ఆదాయం అనగా జాతీయ ఆదాయము బై జనాభా మన క్యాలిక్యులేట్ చేసినట్లయితే తలసరి ఆదాయం వస్తుంది. అంటే తల ఒక్కొంటికి ఎంత ఆదాయము ఉత్పత్తి అవుతుందని చూసినట్లయితే 23-24 అడ్వాన్స్డ్ ఎస్టిమేట్స్ ప్రకారంగా 2,42,479. మరి జాతీయ తలసరి ఆదాయం చూసినట్లయితే 1,84,205. 2022-23లో చూసినట్లయితే 2,19,881. చాలా ఇంపార్టెంట్. ఈ అన్ని టాపిక్లు కూడా చాలా ఇంపార్టెంట్. చూడండి, జిఎస్డిపి, తలసరి ఆదాయం, ఈ రెండు టాపిక్లు కూడా most important. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.